Welcome to J K J news. పిల్లలు పెరుగుతున్నారని తెలిసి ఆ తల్లి ఎంతో మురిసిపోయింది. మరో వారంలో వారికి జన్మనిచ్చి కల్లారా చూసుకోవాలని ఎన్నో కలలు కంది. ఇంతలో డెంగీ రూపంలో వచ్చిన మృత్యువు తల్లితో పాటు పురిట్లోని ఆడబిడ్డల ఉసురు తీసింది. ఈ హృదయ విదారక ఘటన హనుమకొండ జిల్లాలో గురువారం చోటు చేసుకుంది. శాయంపేట మండలం గట్లకానిపర్తికి చెందిన బొమ్మకంటి శిరీష నిండు గర్భిణి. స్కానింగ్లో కవలలు ఉన్నారని తేలడంతో తగు జాగ్రత్తలు తీసుకుంటూ వస్తున్నారు. మరో వారం రోజుల్లో ప్రసవం కావచ్చని వైద్యులు తేదీ కూడా ఇచ్చారు. అంతలోనే శిరీషకు జ్వరం సోకడంతో కుటుంబ సభ్యులు నాలుగు రోజుల కిందట హనుమకొండలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చేర్చారు. గురువారం ఉదయం ప్లేట్లెట్లు తగ్గి ఆమె పరిస్థితి విషమించింది. పురిట్లోని కవలల్ని అయినా బ్రతికించాలని వైద్యులు సిజరిన్ చేశారు. కానీ తల్లితో పాటు పిల్లలు కూడా మృతి చెందారు. భార్య కవల బిడ్డలు కన్ను మూయడంతో భర్త శ్రీకాంత్ కన్నీరు మున్నీరయ్యారు. కాగా ఆయన మొదటి భార్య కొన్నేళ్ల కిందట అనారోగ్యంతో మృతి చెందగా ఇప్పుడు ఆమె కూడా మొదటి ప్రసవంలో అకాల మరణం చెందడంతో పుట్టెడు దుఃఖంలో మునిగిపోయారు.
శ్రీకాంత్
బొమ్మకంటి పింకీ. వాళ్ళ భర్త పేరు శ్రీకాంత్. AC A C college.
S college.